First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
లో గల్లంతైన డాక్టర్ అనన్యారావు మృతదేహం ఎట్టకేలకు లభ్యమైంది. 2 రోజుల విస్తృత శోధన తరువాత ఆమె మృతదేహాన్ని తుంగభద్ర నదిలో రెస్క్యూ టీం గుర్తించారు. స్నేహితులతో కలిసి, తన ముగ్గురు స్నేహితులతో కలిసి హైదరాబాద్కు చెందిన డాక్టర్ అనన్య కొప్పల జిల్లా గంగావతి తాలూకా సనాపురం దగ్గర ఉన్న తుంగభద్ర నదిలో ఆవిడ కర్ణాటకకి యాక్చువల్గా స్నేహితులతో కలిసి టూర్కు వెళ్లారు. టూర్ ముగించుకున్న తర్వాత సనాపురం వద్ద ఉన్న తుంగభద్ర నదిలో ఈత కొట్టేందుకు తన ఫ్రెండ్స్తో కలిసి సరదాగా అక్కడికి వెళ్లారు. ఒక ఫ్రెండ్ వీడియో తీస్తుండగా అనన్య దాదాపు 25 అడుగుల ఎత్తున్న ఒక బండరాయిపై నుంచి తుంగభద్ర నదిలో దూకేశారు. అయితే దూకిన వెంటనే అందులో ఉన్న వరద కారణంగా, నీటి వరద కారణంగా ఆవిడ గల్లంతైపోయారు. కాసేపటికే అనన్య కనిపించకపోవడంతో, వరదల్లో కొట్టుకుపోవడంతో ఆవిడ స్నేహితులు అక్కడే ఉన్న రెస్క్యూ టీంకి సమాచారం అందించారు. అయితే గజ ఈతగాళ్ళు, అటు రెస్క్యూ టీం వీళ్ళంతా కూడా దాదాపు 16 గంటల పాటు శోధించిన తర్వాత, నీటిలో రెస్క్యూ ఆపరేషన్ చేసిన తర్వాత అనన్యారావు మృతదేహాన్ని గుర్తించారు. అటు అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, జిందాల్ కంపెనీ వాటర్ రెస్క్యూ యూనియన్తో పాటు స్థానిక గజ ఈతగాళ్ళు కూడా అనన్య కోసం గాలించారు. డ్రోన్స్ కూడా అనన్య గాలింపులో ఉపయోగించారు. అయితే అనన్యది తెలంగాణలో రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కావడంతో ఇటు ప్రభుత్వం నుంచి కూడా కర్ణాటక ప్రభుత్వానికి విజ్ఞప్తులు వెళ్ళాయి. ఇలాంటి తుంగభద్ర ప్రాంతంలో అనన్య మిస్ అయిందని, సహాయక చర్యల్లో కాస్త వేగంగా సహాయక చర్యలు చేపట్టాలంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి కర్ణాటక ప్రభుత్వానికి విజ్ఞప్తులు వెళ్ళిన నేపథ్యంలో అక్కడ అధికారులు కూడా చాలా వేగంగా గాలింపు చర్యలు చేపట్టారు. అయితే దాదాపు 20 గంటలు శ్రమించిన తర్వాత తుంగభద్ర నదిలో ఎక్కడైతే అనన్య ఈత కొట్టేందుకు దూకేశారో అదే ప్రాంతానికి కాస్త దూరంలో నీటి మధ్యలో బండరాళ్ల మధ్యలో అనన్య మృతదేహం చిక్కుకొని ఉండటాన్ని రెస్క్యూ టీం గమనించారు. వెంటనే మృతదేహాన్ని బయటికి తీసి పోస్టుమార్టం కూడా నిర్వహించారు. ప్రస్తుతానికి హైదరాబాద్కు చేరుకుంది అనన్యారావు మృతదేహం. అనన్య మృతదేహాన్ని చూసి కుటుంబ సభ్యులంతా కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రస్తుతం అనన్యారావు అంత్యక్రియలు అయితే కొనసాగుతున్నాయి.